మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా విశ్వాసంగా ఈ రోజు సోమతి అమావాస్య రోజునాడు అశ్వత్థ నారాయణ స్వామికి ఎవరైతే పూజను చేస్తుంటారో వారికి అఖండ ఐశ్వర్యము, సంతానము, సౌభాగ్యము, సత్సంతానము, వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్పి మనకు భవిష్యోత్తర పురాణంలో ఉండేటువంటి సోమతి అమావాస్య వ్రత కథ ద్వారా తెలుస్తున్నది. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులందరూ కలిసి నైమిషారణ్యంన ఒక యాగాన్ని, దీర్ఘ సత్రయాగాన్ని చేస్తున్నారు. ఆ యాగం ఎందుకు చేస్తున్నారంటే కలియుగం ప్రారంభమవుతున్నది. ఈ కలియుగంలో ఉండేటువంటి మానవులందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్య భోగభాగ్యాలు పొందాలి, ధర్మాన్ని సత్యాన్ని ఆచరించాలని చెప్పి ఆ యాగం చేస్తున్నారు. ఆ యాగం చేసే సమయంలో దాన్ని చూసేందుకు ఎందరో మహానుభావులు, మహర్షులు, పండితులు అందరూ కూడా వచ్చారు. అదే సమయంలో సూత మహాముని అనేటువంటి మహానుభావుడు, వేదవ్యాసుని యొక్క శిష్యుడు, సకల వేద శాస్త్రాలు పురాణాలు తెలిసిన మహాపండితుడు ఆ యాగస్థలానికి వచ్చేసరికి శౌనకాది మహామునులందరూ కలిసి నమస్కారం చేసి, ఓ మహానుభావ, మీరు వేదవ్యాసం ద్వారా అనేక రకాలైన పురాణాల గురించి, వ్రత కథల గురించి తెలుసుకున్నారు కదా, మాకు ఒక చిన్న సంశయం ఉన్నది. ఏమిటంటే మరి భార్యాభర్తల అన్యోన్యత, అదేవిధంగా సత్సంతానము, సౌభాగ్యము కలగాలంటే ఏదైనా వ్రతం ఉన్నదా, అది ఉంటే మాకు చెప్పండి అని చెప్పి అడిగారు. అప్పుడు ఆ సూత మహాముని చెప్తున్నాడు, ఓ మహానుభావులారా, మీరు అడిగిన దానికి ఒక వ్రతం ఉన్నది. అది భవిష్యోత్తర పురాణములో అద్భుతమైనది, అమోఘమైన వ్రతం ఉన్నది, సోమతి అమావాస్య అనేటువంటి వ్రతము. ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో మహావిష్ణు స్వరూపమైన అశ్వత్థ నారాయణ వృక్షానికి పూజ చేయాలి. ఈ అశ్వత్థ నారాయణ వృక్షంలో సకల దేవతలు కొలువై ఉంటారు. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః. మూలంలో బ్రహ్మదేవుడు, మధ్యలో విష్ణువు, అదేవిధంగా చివరిలో పరమేశ్వరుడు ఉంటాడు. అశ్వత్థ నారాయణ వృక్షానికి ఎవరైతే పూజ చేస్తూ ఉంటారో వారికి శారీరకమైన రుగ్మతలు, అనారోగ్యం ఉంటే తొలగిపోతుంది. ఆరోగ్యము, సౌభాగ్యము, సత్సంతానము, వంశాభివృద్ధి కలుగుతుంది. అటువంటి వ్రతం ఉన్నది. అది అమావాస్య రోజునాడు, సోమవారం రోజునాడు అమావాస్య తిథి వస్తే ఆ వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పి ఆ సూత మహాముని తెలుపుతున్నాడు. మళ్ళీ ఆ శౌనకాది మహాముని అడుగుతున్నారు, ఓ మహానుభావ, ఈ వ్రతాన్ని పూర్వం ఎవరు ఆచరించారు, అది మాకు తెలపండి అని చెప్పి అడిగారు. అప్పుడు ఆ సూత మహాముని చెప్తున్నాడు, ధర్మరాజు కృష్ణుణ్ణి అడిగాడు, పరమేశ్వర పరంధామ, కురుక్షేత్ర మరి యుద్ధం అయిపోయింది, అందరూ కూడా అటు కౌరవులు ఇటు పాండవుల తరపున అందరూ కూడా ఎంతోమంది వీర స్వర్గాన్ని పొందారు. మా పాండవ వంశం అభివృద్ధి చెందాలంటే, వంశాభివృద్ధి కావాలంటే ఏదైనా వ్రతం ఉన్నదా, ఏదైనా పూజ ఉన్నదా అని చెప్పి కృష్ణుని అడిగాడు. అప్పుడు ఆ కృష్ణ పరమాత్మ ధర్మరాజుతో చెప్తున్నాడు, ఓ ధర్మరాజా, సకల శాస్త్రాలు పురాణాలు వేదాలు తెలిసిన భీష్మ పితామహుడు అంపశయ్యపై ఉన్నాడు, అక్కడికి వెళ్ళి మనం అడుగుదాము అని చెప్పి మరి అక్కడికి తీసుకువెళ్ళాడు. మరి పరమేశ్వరుడు తెలియదా? తెలుస్తుంది, సాక్షాత్ ఆయన పరమేశ్వరుడే. కానీ భీష్ముని ద్వారా ధర్మరాజుకు ఉపదేశం ఇప్పివ్వాలి అని చెప్పి ఆ భీష్మ పితామహుని దగ్గరికి ధర్మరాజును తొలగిపోయినాడు. ఆ ధర్మరాజు అడుగుతున్నాడు, ఓ పితామహ, మన ఈ కురుక్షేత్ర యుద్ధంలో అనేక మంది మరణించారు. ముఖ్యంగా పాండవుల యొక్క మరి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏదైనా వ్రతం ఉంటే నాకు ఉపదేశం చేయండి అని చెప్పి అడిగేటి వరకలా భీష్మ పితామహుడు చెప్తున్నాడు, సాక్షాత్ పరమేశ్వరుణ్ణి శ్రీకృష్ణ భగవాను తొలగొని వచ్చావు, ఆయనకు తెలియని ధర్మం అంటూ ఏదీ లేదు, కానీ నా ద్వారా నీకు చెప్పివ్వాలి అని చెప్పి ఆ పరమేశ్వరుడు తొలగొని వచ్చాడు. కావున నీకు అద్భుతమైన అమోఘమైన ఒక వ్రతం ఉన్నది, దాన్ని ఉపదేశం చేస్తాను, నువ్వు ఆచరించు. మరి అభిమన్యుని భార్య అయిన ఉత్తర ఇప్పుడు గర్భవతి కదా, మంచి కొడుకు పుడతాడు అని చెప్పి నీ వంశం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి భీష్మ పితామహుడు చెప్తున్నాడు. అతడే పరీక్షిత్ మహారాజు. అయితే ఆ భీష్మ పితామహుడు చెప్తున్నాడు, ఓ ధర్మరాజా, సోమతి అమావాస్య అనేటువంటి వ్రతం ఉన్నది, అది సోమవారం వచ్చేటువంటి అమావాస్య తిథి రోజు నాడు ఆచరించాలి. అశ్వత్థ నారాయణ స్వామికి మరి పూజను ఆచరించి నూట ఎనిమిది ప్రదక్షిణాలు, అదేవిధంగా నూట ఎనిమిది పుష్పాలతోటి నూట ఎనిమిది ఫలములతోటి పూజ నిర్వహించి కథను శ్రద్ధగా వినాలి అని చెప్పి చెప్పాడు. మరి దీన్ని ఎవరు ఆచరించారు? ధర్మరాజు ఆచరించిన తర్వాత మళ్ళీ కలియుగ ఆరంభంలో దీనిని మరి ఎవరు ఆచరించారో చెప్తున్నాడు సూత మహాముని. కాంచీ నగరంలో ఒక బ్రాహ్మడు ఉండేవాడు. అతడు వేద పండితుడు, శాస్త్ర పండితుడు. అతనికి గుణవతి అనే భార్య ఉన్నది.
అతనికి ఏడుగురు కొడుకులు, ఒక కూతురు. అందరూ కూడా చక్కగా వివాహాలు చేసుకున్నారు. సంసారం గడుస్తూ ఉన్నది. అందరూ కూడా ఆనందంతో ఉన్నారు, దాన ధర్మాలు చేస్తున్నారు. వీరింటికి దైవవశాన ఒక సాధు పురుషుడు వచ్చాడు, ఒక సన్యాసి వచ్చాడు. అందుకోసం సాధు సజ్జన సాంగత్యం సంతోషం సత్ప్రవర్తనం సద్బుద్ధిం సద్విచారాంశ దేహిమే మధుసూదన. మధుసూదన స్వరూపమైన మహావిష్ణు స్వరూపమైన ఆ సన్యాసి వచ్చాడు. ఆ సన్యాసి వచ్చి ఇంటి ముందర నిల్చుండి భవతి భిక్షాందేహి అని అడిగాడు. అందరూ కూడా ఈ బ్రాహ్మణుని యొక్క భార్య, అదేవిధంగా ఏడుగురు కోడళ్ళు కూడా భిక్ష వేస్తే అఖండ సౌభాగ్యవతి భవ, సత్సంతాన సిద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. కానీ చివరిదైన ఆ కుమార్తెతోటి భిక్ష వేస్తే సుఖీ భవ అని ఆశీర్వదించాడు. ఇంకోసారి భిక్ష వేసింది, మళ్ళీ సుఖీ భవ అని ఆశీర్వదించాడు. ఇది ఏమిటి అని చెప్పి తల్లి దగ్గరికి వెళ్ళి విచారించింది. మరి మీరందరినీ కూడా అఖండ సౌభాగ్యవతి వా, అదేవిధంగా పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు వంశాభివృద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. మరి నన్ను మాత్రం సుఖీ భవ అని అన్నాడు ఏమిటి అని అడిగి విచారం చేస్తే మళ్ళీ ఆ తల్లి ఈ కుమార్తెను తొలుకొని వచ్చి ఆ సాధువుకు మళ్ళా భిక్ష వేయించింది. అయినా కానీ అప్పుడు కూడా సుఖీ భవ అని అని చెప్పి ఆశీర్వదించాడు. అప్పుడు ఆ తల్లి అడిగింది, ఓ స్వామి, మేమందరం కూడా మీకు భిక్ష సమర్పణ చేస్తే అక్కడ సౌభాగ్య సిద్ధిరస్తు, సత్సంతాన ప్రాప్తిరస్తు, అదేవిధంగా ఐశ్వర్య ప్రాప్తిరస్తు, వంశాభివృద్ధిరస్తు అని చెప్పి ఆశీర్వదించారు. నా కూతురు మీకు భిక్ష వేస్తే సుఖీభవ అని ఆశీర్వదించారు. ఈమెకు కళ్యాణం చేయాలి అని అనుకుంటున్నాము, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి ఆశీర్వదించలేదు. అదేవిధంగా కళ్యాణ తదనంతరము అఖండ సౌభాగ్యవతి భవ, పుత్ర పౌత్రాభివృద్ధి భవ అని చెప్పి ఆశీర్వదించలేదు. ఇది ఏమిటి అని చెప్పి అడిగింది. అప్పుడు ఆ సన్యాసి దివ్య దృష్టితోటి చూసి ఈమెకు పెళ్ళైన రోజే ఈమె భర్త మరణిస్తాడు, వైదవ్య దోషం ఉన్నది, అందుకోసం నేను భూత భవిష్య వర్తమాన కాలాలు తెలిసిన వాడిని కనుక ఈమెను సుఖీభవ అని చెప్పి ఆశీర్వదించాను అని చెప్పి ఆ సన్యాసి బదులు చెప్తాడు. అప్పుడు ఆ తల్లి అడుగుతున్నది, స్వామి దీనికి పరిష్కారం ఏమిటి? నా కూతురు పెళ్ళైన తర్వాత మరి విధవ అయితే చాలా మరి మీ అందరం కూడా బాధపడతాము, దీనికి పరిష్కారం ఏదైనా ఉన్నదా, ఏదైనా వ్రతం ఉన్నదా, నోము ఉన్నదా అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడి బతిమలాడింది. అప్పుడు ఇంటిల్లి పాదిగా వాళ్ళందరూ కూడా వచ్చి అందరూ కూడా అతనిని సేవించి నమస్కారం చేశారు. వారి యొక్క ఆ ప్రార్థనను మన్నించి ఆ సన్యాసి చెప్తున్నాడు, దీనికి పరిష్కారం ఒకటే ఉంది. సోమతి అమావాస్య అనే వ్రతం ఉన్నది. ఆ వ్రతం సింహల దేశంలో అంటే ఇప్పుడు ఉండే శ్రీలంక దేశంలో ఒక చాకిత అంటే ఒక చాకలామె ఈ వ్రతాన్ని విధి విధానంగా చేస్తుంది. ఆమె పతివ్రత, ఆమె దూరదృష్టి గలది, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసినటువంటి మహాయోగిని. ఆమె దగ్గరికి వెళ్ళి మరి ఆ వ్రత ప్రభావాన్ని, వ్రతాన్ని ఉపదేశం చేయాలని చెప్పి మీరు అడగాలి అని చెప్పి ఆ సన్యాసి చెప్పి వెళ్ళిపోతాడు. మరి ఈమె సింహల దేశం తీసుకుపోవాలంటే ఎట్లా? ఇప్పుడంటే విమానాలు ఉన్నాయి, పడవలు ఉన్నాయి, మరి వెనుకటికి కాలినడకనే కదా అని చెప్పి కాంచీ నగరం అంటే ఇప్పుడు ఉండే తమిళనాడులో కాంచీ పట్టణం అన్నట్టు. అక్కడి నుంచి సింహల దేశం అంటే మనకు దూరమే, కానీ తమిళనాడు నుంచి సింహల దేశం అంటే శ్రీలంక దగ్గరనే, సముద్రం దాటి వెళ్ళాలి. అప్పుడు మరి ఆ తల్లిదండ్రులు కూడా బాధపడతారు. ఆ ఏడుగురు కొడుకులను పిలిచి, మీరు ఎవరన్నా ఒకళ్ళు ఏమైనా తీసుకెళ్ళి మరి మీ చెల్లెని తీసుకెళ్ళి ఆ సింహల దేశానికి తీసుకెళ్ళి చాకితతోటి ఈ ఉపదేశ వ్రతాన్ని ఉపదేశం చేయించండి అని చెప్పి అడిగితే ఎవ్వరు కూడా వినరు. చివరికి నేనే వెళ్తా అని చెప్పి ఆ తండ్రి పెద్ద మనిషి వెళ్తా అంటే అప్పుడు చివరి కొడుకు గుణవంతుడు అనేటువంటి అతడు నేను చెల్లెని తీసుకెళ్తా అని చెప్పి ఇద్దరు కూడా అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా కలిసి సింహల దేశానికి ప్రయాణం అవుతారు. మార్గమధ్యంలో అడవులు నదులు దాటుతూ దాటుతూ చివరికి సముద్ర తీరానికి వస్తారు. అక్కడ ఒక మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు కింద వీళ్ళిద్దరు కూడా అలసిపోయి పడుకుంటారు. ఆ మర్రి చెట్టు పైన ఒక గద్ద, మరి గద్ద యొక్క బిడ్డలు పక్షులు, చిన్న చిన్న పక్షులు అక్కడ గూట్లో ఉంటాయి. వీళ్ళు ప్రొద్దు నుంచి ఏ ఆహారం తీసుకోలేదు, వీళ్ళు బాధపడుతున్నారు. అప్పుడు వెనుకటి పూర్వకాలంలో పశుపక్షులకు మానవులకు కూడా అన్ని భాష తెలిసేటువంటిది, పక్షులకు కూడా మానవ భాష తెలిసేటువంటిది, మనుషులకు కూడా జంతువుల భాష పక్షుల భాష తెలిసేటువంటిది. కానీ కలియుగంలో అది నిషిద్ధము. ఎందుకంటే ఒకళ్ళ రహస్యాలు ఒకళ్ళు తెలుసుకుంటే చాలా ప్రమాదం అని చెప్పి భగవంతుడు దాన్ని ఈ కలియుగ మాయలో కప్పివేశాడు. అదేవిధంగా ఆ పక్షులు మరి ఈ ఇద్దరు కూడా అతిథులు వచ్చారు, మనం కూడా తినవద్దు, వాళ్ళు ఏదైనా తింటేనే మనం తిందాము అని చెప్పి పిల్లలు కూడా అంటే పక్షి పిల్లలు కూడా నిరాహారం ఉన్నాయి. అప్పుడు ఆ పెద్ద గద్ద వచ్చింది. వచ్చి మీరు మీకు ప్రొద్దున పెట్టిన ఆహారం మీరు తినలేదు, అవి అట్లానే ఉన్నాయంటే మన ఇంటికి ఎవరో అతిథి వచ్చారు, ఇద్దరు అతిథులు వచ్చారు, అన్నా చెల్లెళ్ళు, వాళ్ళిద్దరు కూడా బాధపడుతున్నారు, మరి వాళ్ళు తింటేనే అతిథులు తింటేనే మనం తింటాము అనే పూర్వం అంత ధర్మం ఉండేటువంటిది అన్నట్టు. ఇంటికి ఎవరు వచ్చినా కానీ అతిథి సత్కారం చేసిన తర్వాతనే ఇంటి యజమాని తినాలి అని చెప్పి ఒక ధర్మశాస్త్ర నియమం.
కావున మరి వాళ్ళు ప్రొద్దునుంచి నీళ్లు కూడా తాగలేదు, పండ్లు తినలేదు, వాళ్ళు బాధపడుతున్నారు, వాళ్ళ బాధ ఏందో తెలుసుకో, మేము ఎందుకంటే మేము పైన ఉన్నాము, ఆ గూట్లోంచి మాకు వెళ్ళరాదు అని చెప్పి ఆ తల్లి గద్దతోటి అంటే ఆ గద్ద వచ్చి, మరి మీ యొక్క బాధ ఏమిటి, మీరు ఎవరు, ఏ దేశం నుంచి వచ్చారు అని చెప్తే వాళ్ళ యొక్క కథ అంతా కూడా చెప్తున్నారు. మేము కాంచీపట్టణం నుంచి వచ్చాము, ఈ విధంగా జరిగింది అని చెప్తే అప్పుడు ఆ గద్ద, మీరు ఏం బాధపడకండి, నా రెక్కల పైన కూర్చోండి, మేము సింహల దేశానికి తీసుకెళ్తాను అని చెప్పి ఇప్పటికైతే కొద్దిగా పండ్లు పాలు తినండి అని చెప్పి కొద్దిగా ఆహారం పెట్టింది. వాళ్ళు ఆ గద్ద చెప్పిన ఆ ధైర్యానికి వాళ్ళు చాలా సంతోషపడి ఆ పలహారం తిని ఆ గద్ద రెక్కల పైన కూర్చుండి సింహల దేశానికి వెళ్ళారు. ఆ సింహల దేశంలో ఆ చాకిత ఇంటి ముందర వీళ్ళని దించింది. ఆమె చాలా పతివ్రత, ఆమె ఇంటికి ఎవరిని రానివ్వదు. అదేవిధంగా సోమతి అమావాస్య అనేటువంటి వ్రతం చేస్తుంది, ఆ శక్తి కూడా ఆమెను కాపాడుతుంది. ఆ రోజు చాలా నియమంగా ఉంటుంది. కావున ఆమె దర్శనం కావాలని చాలా కష్టము, అందుకోసం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వాళ్ళని వాళ్ళని దించి వెళ్ళిపోయింది. కొంతకాలం గడుస్తున్నది. కొంతకాలం గడుస్తుంటే ఆమె ఎంతకు ఆమె యొక్క దర్శనం కాలేదు. ప్రతిరోజు ఈ చాకిత ఇంటి ముందర ఊడ్చి ముగ్గులు వేసేటువంటిది. అయితే ఆమె కంటే ముందు ఈ బ్రాహ్మణ యువతి మబ్బున్నే లేసి ఇంటి ముందర అలికి ముగ్గు వేసి మరి శుభ్రపరిచేది. ఆమె గమనించింది, ఇదంతా ఏమిటి, మరి నేను లేవకముందే ఎవరో చల్లుతున్నారు, ఎవరో ముగ్గులు వేస్తున్నారు, ఇంటి పరిసరాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంటున్నాయి అని చెప్పి మరి అనుకొని ఒకనాడు మబ్బున్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఆమె ఇంటి ముందరికి వెళ్ళేసరికి ఒక బ్రాహ్మణ యువతి ఇంటి ముందర ముగ్గులు వేస్తున్నది. అమ్మా, ఏమిటి మీరు, మీరు బ్రాహ్మణులు, ఈ విధంగా మా ఇంటి ముందర ముగ్గులు వేసి చల్లుతున్నారు, ఇది ఏమిటి, మీ యొక్క బాధ ఏమిటి అని చెప్తే అప్పుడు ఆ యువతి చెప్పింది, మీరు సోమతి అమావాస్య వ్రతాన్ని చేస్తుంటారు కదా, మాకు సాధు పురుషుడు చెప్పాడు, ఆ వ్రత ప్రభావాన్ని వ్రత విధానాన్ని మాకు తెలపండి, ఉపదేశం చేయండి, మీరు వచ్చి మరి నాతోటి ఈ సోమతి అమావాస్య వ్రతాన్ని నాతో ఆచరింప చేయండి, మాది కాంచీపట్టణం అని చెప్తే అప్పుడు ఆమె విచారించి దివ్య దృష్టితో చూసి ఈమెకు వివాహ సమయంలోనే వైదవ్య యోగం ఉన్నది, కావున అది పోవాలంటే సోమతి అమావాస్య వ్రతం చెయ్యాలి అని చెప్పి ఆమె కూడా గ్రహించి అప్పుడు కోడళ్లను కొడుకులను అందరిని కూడా పిలిచి, మీరు ఈ సోమతి అమావాస్య వ్రతాన్ని మీరు ఆచరించండి, నేను పలానా కాంచిని కాంచీ పట్టణానికి వెళ్తాను, ఈమెతో సోమతి అమావాస్య వ్రతాన్ని చేయించుతాను, అంతవరకు మీరు ఏ వస్తువులు ముట్టవద్దు, ముఖ్యంగా పత్తిని అంటే దూదిని ముట్టవద్దు అని చెప్పి కొన్ని కొన్ని నియమాలు పెట్టిన తర్వాత వాళ్ళని తొలుకొని వెళ్ళి ఆమె యొక్క యోగ శక్తితోటి ఆ అన్నా చెల్లెలు ఆమె కూడా కాంచిని పంట పట్టణానికి వెళ్ళారు. యోగశక్తి అంటే సోమతి అమావాస్య వ్రతం చేస్తే యోగశక్తి వచ్చింది ఆమెకు. ఆ యోగశక్తి ద్వారా సముద్రం దాటి కాంచీ పట్టణానికి వెళ్ళింది. వాళ్ళ గృహానికి వెళ్ళి ఈమెతోటి సోమతి అమావాస్య వ్రతాన్ని ఆచరింపజేసి ఆమెకు ఒక రక్ష కట్టింది. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం వలన మంచి సంబంధం వచ్చింది. సంబంధం వచ్చిన తర్వాత మరి వివాహం చేశారు. ఆ వివాహం చేసిన తర్వాత వివాహ క్రతువు అయిన తర్వాత వెంటనే ఆ యువతి యొక్క భర్త పందిట్లోనే మరణించాడు. అప్పుడు ఆమె ఆ చాకిత ఏమి చేసిందంటే వెంటనే సోమతి అమావాస్య వ్రతాన్ని చేసినటువంటి ఒక వ్రత ప్రభావాన్ని, వ్రత ఫలితాన్ని ఆ యువకునికి దారపోసింది. వెంటనే ఆయన జీవించాడు. అప్పుడు ఇద్దరు కూడా ఆశీర్వదించి పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, అఖండ సౌభాగ్య సిద్ధిరస్తు అని చెప్పి ఆ చాకిత ఆశీర్వదించింది. వాళ్ళ ఆ చాకితకు దండం పెట్టారు. అందుకోసమే మనకు వివాహాలు అవుతుంటే ఆ చాకలి వాళ్ళు చాకిత మరి ఇక్కడ పెళ్లి పందిట్లో ఇది పోలు పోలు పోస్తుంటారు. అందుకోసమే అదొక ఆచారం అప్పటి నుంచి వచ్చింది అన్నట్టు. ఆ చాకలి వాళ్ళు పోలు పోస్తుంటారు. పోలు పోసిన తర్వాతనే వివాహం చేస్తారు అని చెప్పి, అందుకోసం చాకలి వాళ్ళు ఇది మిత్తి తీస్తారు, దిష్టి తీస్తారు అని చెప్పి దాని యొక్క ఆంతర్యం అన్నట్టు. ఈ విధంగా ఆ వ్రత ప్రభావాన్ని వాళ్ళకు దారపోసింది. ఆయన జీవించాడు. ఇద్దరు కూడా మళ్ళీ యథావిధిగా వివాహ క్రతువు నిర్వహించుకొని అందరూ నమస్కారం చేశారు. చేసిన తర్వాత ఆమె చెప్పింది, ఓ యువతి, ఓ గుణవతి, నీవు కూడా ఈ వ్రతాన్ని ఆచరించు, విడువవద్దు అని చెప్పి ఆ వ్రత ప్రభావాన్ని, వ్రత విధానాన్ని ఆచరింపజేసింది. సోమవారం అమావాస్య వస్తే ఆ రోజునాడు ఖచ్చితంగా ఉపవాసం ఉండి అశ్వత్థ నారాయణ స్వామికి పూజ చేయాలి. నూట ఎనిమిది రకాల మధుర పదార్థాలతో నైవేద్యం పెట్టాలి. నూట ఎనిమిది రకాల పుష్పాలతో పూజ చేయాలి. నూట ఎనిమిది పండ్లు నైవేద్యం పెట్టాలి. నూట ఎనిమిది నవరత్నాలతో పూజ చేయాలి. అంటే ఎవరి శక్తిని అనుసరించి వాళ్ళు పూజ చేయాలి అని చెప్పి ఆ వ్రతాన్ని ఉపదేశం చేసి మళ్ళీ ఆమె యోగ శక్తి ద్వారా సింహల దేశానికి వెళ్ళింది. అప్పటి నుండి మరి ఈమె విధి విధానంగా ఈ వ్రతాన్ని చేస్తున్నది. చేసిన తర్వాత మరి ఉద్యాపన ఎప్పుడు చెయ్యాలి అంటే ముందు కానీ చివరికి కానీ మధ్యలో కానీ ఈ వ్రతం చెయ్యాలి. మరి ఈ వ్రతం మరి పన్నెండు సంవత్సరాలు చెయ్యాలి అన్నారు. అదే కాకుండా మరి సంవత్సరంకి ఒకటి వస్తుందో రెండు వస్తుందో మనకు తెలియదు. సోమవారం అమావాస్య, సోమతి అమావాస్య సంవత్సరం రెండు రావచ్చు, ఒకటి రావచ్చు, లేకుంటే రెండేళ్ళ కలిపి ఒకటి రావచ్చు. కనుక పన్నెండు సంఖ్య అంటే పన్నెండు సంవత్సరాలు కానీ పన్నెండు వ్రతాలు సోమతి అమావాస్య వ్రతాలు కానీ ఈ విధంగా చెయ్యాలి అని చెప్పి ఆ భీష్ముడు ధర్మరాజుకు చెప్తున్నాడు. అదేవిధంగా ఆ ధర్మరాజు శ్రద్ధగా విని మరి ఈ వ్రతాన్ని ఆచరించాడు. అప్పుడు పాండవ వంశం అభివృద్ధిలోకి వచ్చింది. పరీక్షిత్ మహారాజు జన్మించాడు. మరి కృష్ణ భక్తుడు. మరి ఈ ప్రపంచాన్ని పాండవుల తదనంతరం ఆయనే రాజ్య పట్టాభిషేకం పొంది ఈ భూమండలాన్ని పరిపాలించాడు అని చెప్పి మనకు ఆ సూత మహాముని శౌనకాది మహాముని తెలుపుతున్నాడు. ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా విశ్వాసంగా ఈ రోజు సోమతి అమావాస్య రోజునాడు అశ్వత్థ నారాయణ స్వామికి ఎవరైతే పూజను చేస్తుంటారో వారికి అఖండ ఐశ్వర్యము, సంతానము, సౌభాగ్యము, సత్సంతానము, వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్పి మనకు భవిష్యోత్తర పురాణంలో ఉండేటువంటి సోమతి అమావాస్య వ్రత కథ ద్వారా తెలుస్తున్నది.